కురుక్షేత్ర యుద్ధానికి ముందు యుద్ధం జరగకూడదు అని దుర్యోధనుడికి నచ్చజెప్పడానికి రాయబారం కోసం శ్రీకృష్ణుడు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే శ్రీకృష్ణుడు వచ్చి చెప్పినప్పుడు దుర్యోధనుడు ఒప్పుకోలేదు. కోపంగా సభలో నుండి బయటకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దుష్ట చతుష్టయం అంతా కలిసి, అంటే దుర్యోధనుడు, శకుని, కర్ణుడు, దుశ్శాసనుడు వీళ్ళందరూ కలిసి శ్రీకృష్ణుడు ఒక్కడే వచ్చాడు, ఈ సమయంలో కనుక మనం శ్రీకృష్ణుడిని బంధించగలిగితే ఇక పాండవులు భయపడి యుద్ధానికి రానేరారు, మన దగ్గరే రాజ్యమంతా ఉంటుంది అని ప్లాన్ చేశారు. అయితే ఈ విషయాన్ని శ్రీకృష్ణుడి రథసారథి విన్నాడు. వెంటనే సభలోకి వెళ్ళి శ్రీకృష్ణుడికి చెప్పాడు. శ్రీకృష్ణుడికి చాలా కోపం వచ్చింది. దుర్యోధనుడు ఈ ప్లాన్ చేసిన తర్వాత ఏమీ తెలియనట్టు మళ్ళీ సభలోకి వచ్చాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, దుర్యోధన, నేను కేవలం ఒక్కడినే వచ్చాను అని అనుకుంటున్నావు కదా, కానీ పాండవులంతా నాలోనే ఉన్నారు అంటూ శ్రీకృష్ణుడు విశ్వరూపాన్ని చూపించాడు. అప్పుడు శ్రీకృష్ణుడిలో పాండవులతో పాటు ఎంతో మంది ఋషులు, దేవతలు అందరూ కనిపించారు. ఆ విశ్వరూపంలో శ్రీకృష్ణుడి కోపం కూడా బయటకు వచ్చి శ్రీకృష్ణుడి ముక్కులు, చెవులు, కళ్ళల్లో నుండి నిప్పులు వచ్చాయి. అది చూసి సభలోని వారంతా భయపడిపోయి కళ్ళు మూసుకున్నారు. కానీ ధృతరాష్ట్రుడు మాత్రం శ్రీకృష్ణుడి విశ్వరూపం చూడాలి అని కోరుకోగా అతనికి దివ్య దృష్టి ప్రసాదించి శ్రీకృష్ణుడి విశ్వరూపం చూసేలా చేశాడు శ్రీకృష్ణుడు. ఆ అద్భుతమైన దృశ్యాన్ని ఇలా కంటే ఇంకా వివరంగా మన లిపి ఎపిక్స్ యాప్లో చాలా చక్కగా చెప్పారు. మరి ఆ విషయాలన్నీ తెలుసుకోవాలి అంటే ఇప్పుడే లిపి ఎపిక్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నా జీవితంలో మీ అభిమానంతో పాటు ఎన్నో పురస్కారాలు పొందాను. ఆ పురస్కారాల్లో నాకు చాలా చాలా సంతృప్తిచ్చిన పురస్కారం ఇది కూడా.
మీరు కూడా లిపి ఎపిక్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మహాభారతంలో ప్రతి పర్వాన్ని పూర్తి చేసి సర్టిఫికెట్ పొందండి. లిపి ఎపిక్స్ మహాభారత.
మన భారతీయత, మన మహాభారతం.